Shakeel YouTube channel. మన బబ్రు గారు చూడండి, నాకు ఎంత ఇష్టపడతాడు అంటే మనుషుల కన్నా ఎక్కువ ఇష్టపడతాడు. ఇక మన బబ్రు గారు మన చాయ్ తాగడానికి పోతే మన ముంగటి ఉంటాడు. నేను ఆగుతా ఆగుతాడు చూడు పోడు. ఇగో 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 చూడు, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు. మళ్ళీ చూడు నేను పోతే చూడు ఎట్లా వస్తాడు. ఇగో ఇగో ఆగు ఆగు మన బబ్రు గారు చూడు ఎంత ఇష్టపడతాడు. మళ్ళీ ఆగుతాడు కూడా, మళ్ళీ ఏగో మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో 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 మనుషుల కన్నా ఎక్కువ ఇష్టపడతాడు ఫ్రెండ్స్. మన బబ్రు గారు అంటే మనకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక మళ్ళీ వెళ్తుండే. ఇక మనం పోతే చూడ, ఇగో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మన బబ్రుగాడు మనకి ఎంత ఇష్టపడతాడు అంటే చాలా ఇష్టపడతాడు ఫ్రెండ్స్. మన బబ్రుగాడు ఇగో మళ్ళీ ఆగుతా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ స్పీడ్ పోతా స్పీడ్ పోతాడు. ఇగో ఇగో మళ్ళీ నేను ఆగుతా చూడండి, మళ్ళీ వస్తాడు, అక్కడనే ఆగాడు. చూసిరా ఫ్రెండ్స్, అగో మళ్ళీ ఇక వస్తాడు చూడండి ఫ్రెండ్స్. చూసిన ఫ్రెండ్స్, మనం పోతే మనం ముంగటనే ఉంటాడు ఫ్రెండ్స్. ఎటు పోయినా హోటల్ కాడ పోయినా ఎటు పోయినా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఆ హోటల్ వద్దురా బాబు, ఈ హోటల్ దారి. మన హోటల్ ఇక్కడ ఉన్నదా? మన హోటల్ ఇక్కడ రా బబ్రు దా. ఓ మన హోటల్ ఇక్కడనే, మన బబ్రు గారికి తెలుసు మన హోటల్ ఎక్కడ ఉంటుందో. వీళ్ళు హోటల్లో ఒరుతారు ఫ్రెండ్స్, ఈ కుక్కర్ ఎందుకు పట్టుకొచ్చిరని.
ఇరవై ఇరవై ఉంటుంది నా లెక్క.
బబ్రు బబ్రు
ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. అంటే వచ్చిందా?
వచ్చింది.
పిలుస్తుంది మరి నేనే. అంటే నాకు ఇంకా ఇరవై వస్తాయి అన్న. ఇరవై ఎందుకు వస్తాయి?